హాయ్ అండి, welcome to Saranya Jagadeesh vlogs. మేమైతే రీసెంట్గా తిరుపతి అనుకొని అది క్యాన్సిల్ అయ్యి షిరిడి అయితే మూవ్ అయ్యాము. సో మా ఫ్యామిలీ మెంబర్స్, అదేవిధంగా మా మదర్ ఫాదర్ కూడా వచ్చి దర్శనం అయితే అనుకోకుండా బాబా దగ్గర నుంచి పిలుపు రావడంతో సో దర్శనం అయితే అయ్యిందండి. సో ఆన్లైన్లో బుక్ చేసుకునే రూమ్స్ అనే ప్రాసెస్ అయితే ఉంది, బట్ ఏంటంటే మేము అలా వెళ్ళలేదు కదా. సో వెళ్ళే ఎంట్రన్స్లో అనమాట సాయి భక్త నివాస్ అని ఒక స్టేయింగ్ హాల్ అయితే ఉంటుందండి. ఫస్ట్ వీడియో క్లిప్ చూసారు కదా, అది ఎంక్వైరీ కౌంటర్ అనమాట. సో మనం అక్కడ ఆధార్ కార్డ్స్ డీటెయిల్స్ అన్నీ మనం మెన్షన్ చేస్తే మనం ఎన్ని డేస్ ఉంటామో అనే దానికి వాళ్ళ అమౌంట్ అయితే చార్జ్ చేస్తారండి. నాన్ ఏసీ అయితే two hundred per one day, అదే ఏసీ అయితే సిక్స్ హండ్రెడ్ అండి. ఇంకా అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మాకు వన్ అవర్ వెయిట్ చేసినా సరే రూమ్ అయితే అలాట్ అలాట్ చేశారు. సో ఇంకా పిల్లలు ఆడుకోవడానికి, అలాగే పెద్దవాళ్ళు వాకింగ్ చేసుకోవడానికి మిడిల్లో ప్లే గ్రౌండ్స్ లాగా సెట్ చేసి ఇచ్చారండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడనే కాదండి, షిరిడీలో మొత్తం అంతా కూడా ఎక్కడెక్కడైతే స్టేయింగ్ హాల్స్ ఉన్నాయో వాళ్ళు అన్నిటికీ చిల్డ్రన్గా చిల్డ్రన్ ఆడుకోవడానికి ఇలా ప్లే ఎక్విప్మెంట్స్ని అలాట్ చేశారు. అదేవిధంగా గ్రౌండ్స్, ప్రశాంతంగా ఉండడానికి మెడిటేషన్ హాల్ ఇలాంటివన్నీ కూడా అలాట్ చేశారండి. చాలా చాలా ఉన్నాయి ఆన్ వేలో. బట్ మేము ఇక్కడికైతే వచ్చాం. ఒక వీడియో చూసి నేనైతే ఇక్కడికి వచ్చాను. చాలా అంటే చాలా బాగుంది, ప్రశాంతం అనిపించింది. ఎన్ని డేస్ అయినా స్టే చేయొచ్చండి. ఇక్కడ మార్నింగ్ టిఫిన్ వచ్చేసరికి ఫైవ్ రూపీస్ పే చేస్తే పూరిను, అదేవిధంగా పెసలతో చేసినటువంటి గ్రేవీ కర్రీస్ ఎక్కువగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈవినింగ్ మీల్స్ వచ్చేసరికి రైసు, సాంబార్, అదేవిధంగా ఒక మిక్స్డ్ కర్రీ, మళ్ళీ పెసలతో చేసినటువంటి ఒక కర్రీ, అదేవిధంగా త్రీ రోటీస్ అయితే కంపల్సరీ ఇస్తారండి. అదేవిధంగా ఒక కోవా కూడా యాడ్ చేస్తారు. వీళ్ళు మీల్స్ ఫ్రీ అనమాట. టిఫిన్ వచ్చేసరికి ఫైవ్ రూపీస్ మనం పే చేయాలి. టీ కాఫీ వచ్చేసరికి టూ త్రీ రూపీస్, పాలు కూడా అవైలబిలిటీ ఉంటుంది. రూమ్స్ రూమ్ వరకు వచ్చేసరికి రూమ్ ప్రాసెస్ కానీ నీట్నెస్ కానీ కూల్గానే ఉంది. ప్రజెంట్ మేము వెళ్ళేది సమ్మర్లో కానీ బట్ కూల్గానే ఉంది. నాన్ ఏసీ అయినా కూడా ఫ్రీగా సర్వీస్ కూడా చాలా నీట్గా ఉందండి. సో కొత్తగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఇబ్బంది పడకుండా సాయి ఆశ్రమం శ్రీ అన్నపూర్ణ థియేటర్ ఎదురుగానే ఉంటుందండి. సాయి భక్త నివాస్ పక్కన శ్రీ సాయి సాయిబాబా ఆశ్రమం అని ఉంటుంది. శ్రీ సాయి భక్త నివాస్ కూడా ఇలా స్టేయింగ్ హాలేనండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే పిల్లలు చాలా నీట్గా ఆడుకోవడానికి ప్లస్ పెద్దవాళ్ళు ఎవరైనా మెడిటేషన్ చేయడానికి చాలా ప్రశాంతంగా ఉంది. బట్ ఎక్కువ అమౌంట్ ఇచ్చి రూమ్స్ తీసుకొని ఉండే దానికన్నా ఇదైతే చాలా ప్రశాంతం అనిపించింది. దర్శనం కూడా మాకు చాలా బాగా అయిందండి. మార్నింగ్ మార్నింగే మేము ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ తినేసి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ మాత్రమే షిరిడి అండి. ఇప్పుడు మేము ఉన్న ప్లేస్ నుంచి శ్రీ అన్నపూర్ణ హోటల్ ఆపోజిట్నే ఒక బాబా ఆర్చ్ వస్తుంది. ఆ ఆశ్రమంలో మేము స్టే చేసి ఉన్నాము. చాలా అంటే చాలా కన్వీనియంట్గా పీస్ఫుల్గా ఉంది. సో దగ్గర డిస్టెన్స్లో కదా, షాపింగ్ ఏరియా కానీ టెంపుల్ దర్శనం కానీ చాలా నీట్గా అయ్యింది.
ఆఫ్టర్ that another day దర్శనం అయిపోయిన తర్వాత ఈవినింగ్ రెస్ట్ తీసుకొని అనదర్ డే ఇక్కడ హెరిటేజ్ ఓల్డ్ విలేజ్ అని చెప్పి షిరిడి అని చెప్పి ఒక ఎంట్రన్స్ అయితే పెట్టారు. మనకి ఎక్కువగా ఎక్కడెక్కడ ఇలాంటివి ఉంటాయి అని అంటే శిల్పారామంస్లో కూడా డెకరేట్ చేస్తారు కదా, అలా ఓల్డ్ షిరిడి అని చెప్పి మేమైతే విజిట్ చేసామండి. సో ఇక్కడ టికెట్ వచ్చేసరికి పర్ మెంబర్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. లోపల పిల్లల కోసం అండ్ పెద్దవాళ్ళ కోసం కంబైన్డ్గా ఒక ట్రైన్ ఫెసిలిటీ అలాగే రోప్ ఫెసిలిటీ కూడా ఇచ్చారు. ఇలా ఎంట్రన్స్ అనమాట. అదేవిధంగా చిన్నపిల్లలకి మనకి ఆగ్రా స్టైల్లో డెకరేట్ చేసి ఫొటోస్ ఫోటోషూట్ కూడా చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. అప్పుడు బాబా షిరిడి స్వచరిత్రలో బుక్లో ఎలా అయితే ఉందో అలా ప్రతి ఒక్కటి కూడా కొంచెం రెడీ చేసి మనకి చూపించారు. చాలా అంటే చాలా బాగుందండి. ఉన్నంత వరకు చాలా ప్రశాంతంగా ఉంది. మళ్ళీ ఆ బాబా అనుగ్రహం ఎప్పుడైతే మాపై వస్తుందో అప్పుడే అనుకోకుండా యాక్చువల్లీ వెళ్ళాము మేము. మేము యాక్చువల్లీ తిరుపతి అనుకున్నాం, బట్ దర్శనం టికెట్స్ అవైలబిలిటీ లేక సో క్యాన్సిల్ చేసుకున్నాం. అనుకోకుండా షిరిడి అయితే దర్శనం అయితే అయిపోయిందండి. చాలా ప్రశాంతం అనిపించింది. మనం ఎక్కువ అమౌంట్ పే చేయాల్సిన అవసరం కూడా లేదు. ఓన్లీ టికెట్స్ ఇలా చూసుకున్నాం. మేమైతే బస్కి వచ్చామండి హైదరాబాద్ టు షిరిడి. అదేవిధంగా రిటర్న్ బస్ సర్వీస్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. నేను అక్కడ వీలు కుదరలేదు నాకు కొన్ని పోస్ట్ చేయడానికి. సో అక్కడ చాలా చూడడానికి కల్పవృక్షం, బ్యూటీవాడ, చావడి ఇలా ప్రతి ఒక్కటి చాలా చాలా బాగుంది అండి.
ఎక్కుతావా?
దర్శనం కూడా చాలా నీట్గా అయ్యింది. అది కూడా థర్స్డే అయ్యింది.
పట్టుకొని అలానే ఉండు.
ఇక్కడ కొన్ని ఎలిఫెంట్ యానిమల్స్ అవన్నీ పెట్టారు.
ఓకే, ఫ్రీ ఫ్రీగా కూర్చో. ఫోటో తీస్తాను, అలాగే కూర్చో, పడిపోతావు.
దాని దానిపైన కూర్చొని పాప అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకుంది. సో పిల్లలకైతే పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు షిరిడి. అలాగే మనకు కూడా బాబా అనుగ్రహం ఉండి దర్శనం అయితే చాలు. Thank you all.
ఎక్కుతావా?